నమస్తే, welcome to our channel. నేను మిషాలి. కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో ఎంత అభివృద్ధి చెందుతుందో ప్రజలు గమనిస్తానే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చిన హామీలు కూడా ఒక్కోటి ఒక్కోటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అయితే ఈ 1 ఇయర్ లోపే హామీలు ఏమి అమలు చేయలేదని చెప్పి వైసీపీ వాళ్ళైతే పర్యటనల మీద పర్యటనలు కొనసాగిస్తున్నారు. మరి ముఖ్యంగా మనం ఇక్కడ గమనించుకోవాల్సింది ఒకటి ఉంది. ఇప్పుడు చేసిన పర్యటనలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంతమంది మృతి చెందుతున్నారో గమనిస్తానే ఉన్నారు. అయితే ఇప్పుడు రీసెంట్గా రేపు జూలై 3వ తేదీన నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడతారు, ఎంతమంది మృతి చెందారు, ముందుగానే ప్రజలు భయపడుతున్నారు, అసలు దీని వెనక ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి పర్యటన చూస్తుంటే ఎంతమంది ఇబ్బంది పడ్డారు, ఎంతమంది మృతి చెందుతున్నారు గమనిస్తున్నారు. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రేపు నెల్లూరు పర్యటనని జూలై 3వ తేదీన నెల్లూరు పర్యటన కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. మరి అసలు దీన్ని ఎలా చూడాలి సార్? అసలు
సహజమే, ఆయనకి ఇవన్నీ అతీతుడు. అతను చేయాలనుకుంది చేస్తూ ఉంటాడు. అతను ఆలోచన విధానంలో కావచ్చు, లేకపోతే వేరే విషయంలో కావచ్చు, ఎలాంటి మార్పులు చేర్పులు అయితే ఉండవు. అతను ఏమనుకుంటాడంటే, నేను చేసేది అంతా ప్రజలు ఆమోదిస్తున్నారు, నా అంటే ప్రజలు ఉన్నారు, ఏదో జరగకూడదు జరిగిపోయింది, మళ్ళీ వీళ్ళు రేపు పొద్దున నేను ఏం చెప్పినా వింటారు, నా అంటే వస్తారు, నా పర్యటనలో ప్రాణాలు పోయినా, హింస జరిగినా, లేకపోతే నేను ఎవరిని గాంజా బ్యాచ్ని కలిసినా, లేకపోతే హత్యలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడినా అది ఆస్వాదిస్తారు. అలాంటి వాళ్ళే మనకు కావాలి కాబట్టి అలాంటి వాళ్ళని తయారు చేయడం కోసం మాత్రమే నేను పర్యటన చేస్తాను. ఇప్పుడు జూలై 3 ఎవరైతే కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడో అతన్ని పరామర్శించడానికి బయలుదేరుతున్నారని చెప్పి భావించాలి. అంటే మొన్న పాపం సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళాడు.
అవును
అప్పుడు ఏమనుకున్నారంటే ఈయన ఇక ఈ పరామర్శల జోలి వెళ్లకుండా ఆయనకు అప్పచెప్పారని చెప్పని భావించారు. మళ్ళీ ఇప్పుడేదో మళ్ళీ మార్చారు, తిరిగి కొనసాగిస్తున్నాడు. దీని ప్రకారం అర్థమవుతుంది ఏంటంటే మనకి ఏది కూడా ప్రజలు మనల్ని విశ్వసించట్లేదు కాబట్టి ఏదో ఒకటి చేయాలని తలంపుతో వాళ్ళు చేస్తున్నట్టుగా భావించాల్సి వస్తుంది మనకి ఇక్కడ. ఒకేపనేమో చంద్రబాబు నాయుడు గారేమో ఈరోజు రాష్ట్రం యొక్క అభివృద్ధి, మరి నష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రం, చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రం, మరి 5 సంవత్సరాలు ప్రగతి ఆగిపోయింది, దానివల్ల 20 సంవత్సరాలు వెనకబడిపోయాం మనం, ఒక తరమే నిర్వీర్యం అయిపోయింది.
అవును.
మరి దీని గురించి ఆలోచించి ఒక క్వాంటమ్ వాలి అని, లేకపోతే ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చే విధానంలో కావచ్చు, వీటి గురించి నీటి రంగాలకు సంబంధించింది కావచ్చు,
అమరావతి ప్రాజెక్ట్,
వ్యవసాయానికి సంబంధించింది కావచ్చు, అమరావతి పూర్తి చేయాలని, పోలవరం పూర్తి చేయాలని, తద్వారా ప్రజలకు మేలు జరిగిద్దని చెప్పి ఆయన ఆలోచిస్తున్నాడు. ఈయనేం ఆలోచిస్తున్నాడంటే ప్రజలకి ఇవన్నీ అందుబాటులోకి వస్తే ఎలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకొని వాళ్ళ సంపాదన వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు రాజాగా దర్జాగా బ్రతికితే మన మాటలు విశ్వసించేది ఎవరు? మనం ఈ అభివృద్ధి చేయలేము. మరి మనం ఇవన్నీ దోసుకోవాలి అంటే దాచుకోవాలి అంటే వాళ్ళు అలానే ఉండాలి. మనం ఇచ్చే తైలాలకు మాత్రమే వాళ్ళు ఆశపడి మన మీదే ఆధారపడి వాళ్ళు బ్రతకాలి. వాళ్ళకి అభివృద్ధి ఉండకూడదు, చదువులు ఉండకూడదు. మరి ఇవన్నీ కూడా ఆలోచించుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందువల్లే ఇప్పుడు ఏదన్నా పొరపాటు జరగవచ్చు, అధికార పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెడతారు, ప్రతిపక్షాన్ని అధికార పార్టీలో కూర్చోబెడతారు, వీళ్ళిద్దరు నచ్చపోతే ఇంకోళ్ళు తీసుకొచ్చి కూర్చోబెడతారు. జరిగేది అదే కదా. మరి ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్న క్రమంలో ఇంకా ప్రజల గురించి ఆలోచించకుండా మనం ఏం చేస్తే ప్రజలు మనం అంటుంటారు, ప్రభుత్వం ఒకవేళ ఏదైనా పొరపాట్లు చేస్తుంటే దాన్ని ఎత్తి చూపే విధంగా మనం ముందుకెళ్దాము, ప్రశ్నిద్దాము, ప్రజల తరపున పోరాడదాము, ప్రజలకి ఇవ్వాల్సిన ఇవ్వట్లేదని చెప్పని మనం మాట్లాడదాం. వీటి గురించి ముందుకెళ్ళట్లేదు ఏకాడికి ఇలాంటి వ్యక్తులు. ఎందుకంటే 5 సంవత్సరాల్లో కాకాని గోవర్ధన్ లాంటి వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వరుస క్రమంలో అదుపులో తీసుకోవాలన్న ఆలోచనలో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
అవును.
అది భరాయించలేకపోతున్నారు. ఎందుకంటే వారానికి ఒక కొత్త కొత్త అభియోగాలు వస్తున్నాయి, వారానికి ఒక వ్యక్తిని అదుపులో తీసుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా చూసుకుంటా ఉంటే వాళ్ళని న్యాయస్థానంలో కూడా వెలుసుబాటు దొరకట్లేదు. ఎందుకంటే వాళ్ళ మీద ఉన్నటువంటి ఆధారాలు అలా ఉన్నాయి చాలా స్పష్టంగా.
అవును.
కాబట్టి ఏం చేయాలో పాలుపోలేని పరిస్థితుల్లో అని చెప్పి కనుక మనం ఇంటికాడ కూర్చుంటా ఉంటే ఇబ్బంది కదా అని చెప్పని ఏదో విధంగా, అంటే పెట్టుబడులు రాకూడదు, లేదంటే ఇలాంటి వీళ్ళని అదుపులో తీసుకునే విధానాలు ఆగిపోవాలి, కారాగారంలో పెట్టకూడదు, ఈ ఆలోచనలో ముందుకెళ్తున్నాడే తప్ప ప్రభుత్వం ఏదన్నా ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదా, ప్రభుత్వం ఆ పనులు ఎందుకు చేయట్లేదు, కాబట్టి మనం అది నిలదీద్దాం, మీరు ఎప్పుడు ఇస్తారు, ఏం చేస్తారు అని చెప్పని ఆ ఆలోచన లేదు. ఇప్పుడే మొన్న చెప్తున్నాడు, 5 వారాలు మీరు గ్రామాల్లో పర్యటించండి, ప్రజలందరినీ కలవండి, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చట్లేదు, దీని గురించి ఒకసారి ఆలోచించండి అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
దానికి శ్రేణులు అయితే సిద్ధంగా లేరు. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, రమ్మని వాళ్ళని అడుగుదాం మనం, వాళ్ళు 5 సంవత్సరాలు ఏం చేశారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది ఈ సంవత్సరంలో, వాళ్ళకే అర్థమయ్యే రీతిలో చెబుదాము, కనీసం ఇంకా భ్రమలో ఉన్న కార్యకర్తలకు ఏదన్నా కళ్ళన్నా తెలుసుకుంటారేమో, వాస్తవాలు గ్రహిస్తారేమో, మానవత్వం గురించి ఆలోచించే వాళ్ళు ఇంకేమన్నా ఉన్నారేమో అని చెప్పని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
అవును. అవును.
దానికి జగన్మోహన్ రెడ్డి దాని గురించి ఆలోచించుకోకుండా తను అనుకున్నది తను చెప్పింది చెయ్యాలి శ్రేణులు అంతే. మంచి జరిగినా నా వల్లే జరిగింది, చెడు జరిగినా నా వల్లే జరుగుతుంది అంటున్నాడు. కాబట్టి ఆ పార్టీకి ఎవరు నష్టం చేయాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని చాలా అంటే ఇక అది కోలుకోలేని విధంగా అతని పరిపాలనతో కోలుకోని విధంగా చేసుకున్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఆ పార్టీ గురించి ప్రజలు ఆలోచించకూడదనే నిర్ణయానికి ప్రజలైతే వచ్చారు. ఇలాంటి పనులు ఇంకా చేస్తూ ఉన్నాడు అనుకోండి, ఎక్కడో అక్కడ ఇక్కడ ఉన్నాడు కొంతమంది అయినా సరే ఇది చూసుకొని ఇక ఈయన మారడు, మనకు భవిష్యత్తు లేదు అని చెప్పని బయటకు వెళ్తారని అయితే నేను భావిస్తున్నాను.
మొన్నే చూసిన సత్తెనపల్లి పర్యటనలో శాంతి భద్రత అంటే జగన్మోహన్ రెడ్డికి పర్మిషన్ 11 కార్లతో ఇస్తేనే వాళ్ళు 100 కార్లతో ముందుకు వెళ్ళారు. రేపు మళ్ళా నెల్లూరు పర్యటనలో ఎలా ఉంటుందంటే ఏం చెప్తారు సార్?
ఈ తరం మాత్రం నిస్సందేహంగానే పోలీసులు అనుమతులు ఇంకా ఇచ్చినట్టు లేరు. అనుమతులు ఇచ్చి ఏ విధంగా అంటే అతను అన్ని వాహనాలు వెళ్ళడు కదా రేపు పొద్దున.
అవును.
నెల్లూరు అంటే మళ్ళీ హెలికాప్టర్లో వెళ్ళాల్సిందే కదా, అక్కడి నుంచి ఎలా చేస్తారు ఏంటి అనేది చూసుకోవాలి.
అవును.
లేదు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచే నెల్లూరు వాహనాలు వెళ్తాడా, నిజంగానే వాళ్ళు అనుమతులు ఇచ్చిన వాహనాల కంటే అధికంగా ఉంటే మాత్రం రేపు పొద్దున ఆయన అధిపాకంలో పెట్టేసుకొని వాహనాలను వీళ్ళు స్వాధీనం చేసుకొని అక్కడికక్కడ ఆపేస్తారని అయితే నేను భావిస్తాను.
మరి సార్ సింగయ్య మృతి కేసులో జగన్మోహన్ రెడ్డికి ఇంక ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు సార్ ఇక?
వాస్తవంగా అది గోటితే పోయేదాన్ని గొడవలాగా తెచ్చుకున్నాడు. మరి దానికి సంబంధించి ఈరోజు రెండో ముద్దాయిగా అతని పేరు పెట్టడం కూడా జరిగింది. కనీసం దాని మీద పశ్చాత్తాపం కానీ ఏమి జరగలేదు. ఇంకా అసలు ఏమీ మా వల్ల కాలేదు, వేరే వాహనం అంటే వాళ్ళని విచారించారు. ఇప్పుడు అతని వాహన చోదకుడిని విచారించారు. కాబట్టి చాలా విషయాలు దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఉద్దేశ్యపూర్వకంగా ఇలాంటి దాన్ని ప్రోత్సహించాడనే అభిప్రాయంతో కూడా న్యాయస్థానాలు కనుక ఏకీభవిస్తే అతనికి శిక్ష అయితే పడిద్ది. వాస్తవంగా అయితే అది వాహన చోదకుడికే ముఖ్యమైనటువంటి భూమికి అతనిదే కాబట్టి ఇతనికి పెద్దగా దాని మీద శిక్ష పడే అవకాశం తక్కువ. కానీ ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది కాబట్టి దాంట్లో 105 నిబంధనల ప్రకారం ఇతని మీద అభియోగం మోపారు కాబట్టి అది కొంచెం ఇబ్బందికరమైన పరిణామమే. కాబట్టి ఈ 30వ తారీఖు దాకా అంటే ఈ రోజుతోటి అతన్ని అదుపులో తీసుకోవద్దని చెప్పారు.
అవును.
కాబట్టి దాంట్లో ఏంటంటే 10 సంవత్సరాల పైన పడే శిక్షకు సంబంధించింది కాబట్టి అది దానికి ముందుగానే అతను తాకీదులు ఇచ్చి విచారణ పిలవాల్సిన అవసరం లేదు, సరాసరి అదుపులో తీసుకోవచ్చు.
అవును.
కాబట్టి చూడాలి, అతనికి పెద్దగా దీనివల్ల నష్టం జరిగిద్దని అయితే నేనైతే భావించట్లే. మరి
మరి రేపు నెల్లూరు పర్యటనలో కాకాని గోవర్ధన్ రెడ్డిని కలవటానికని వెళ్తున్నారు. మరి రీసెంట్గా మనకు వచ్చిన వార్త ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి కూతురు, వాళ్ళ కూతురు అకౌంట్లో కూడా వేల కోట్ల డబ్బులు వచ్చాయని మనకు వచ్చిన సమాచారం.
అవును,
అయితే దానికి ఆయన స్పందించి నాకు తెలియదు అని కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్తున్నారు. మరి తెలియకుండా ఎలా ఉంటుంది సార్? ఇలాంటి విమర్శించడానికా లేకపోతే కలవటానికి, ఎందుకు కలవటానికి వెళ్తున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళ అధినేత సాక్షి పేపరే నాది కాదన్నాడు. ఆయన కుమార్తెకి నాకు సంబంధం పెళ్లి చేసి పంపించాను, వాళ్ళు ఏ పారాలు చేసుకున్నారో దానికి నన్ను ఎందుకు అంటగడతారని చెప్పి అని అంటున్నాడు.
అవును.
అసలు అది అనేయటం అనేది మొట్టమొదటి నుంచి కూడా చూసుకుంటా ఉంటే వాళ్ళ అధినేత కావచ్చు, ఇది కావచ్చు, ఏదైనా అనాలంటే సునాయాసంగా అనేస్తారు. దానికి మంచా చెడా సభ్య సమాజం ఏమనుకుంటుంది, మనం ఒక స్థాయిలో ఉన్నాం, మాజీ మంత్రులం, మనం మన కుమార్తెకు సంబంధించి నాకేం సంబంధం అని చెబుతున్నామంటే తప్పించుకునే మార్గంలో భాగంగా ఒకవేళ ఏదైనా ఉంటే నా కుమార్తెకి సంబంధం కానీ నేను నిర్దోషిని చెప్పుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు అతను. అంతే తప్ప అతను బాధ్యత అసలు నా కుమార్తె ఖాతాలో ఎందుకు వస్తాయి, ఆమెకి దీనికి ఏంటి సంబంధం అని మాట్లాడట్లేదు అతను.
అవును అంటున్నాడు.
నాకేంటి సంబంధం అంటున్నాడు. అంటే ఏదన్నా మీరు చర్యలు తీసుకుంటే ఆమె మీద కూడా చర్యలు తీసుకోండి అని చెప్పని పరోక్షంగా చెబుతున్నాడు అతను, ప్రోత్సహిస్తున్నాడనే మనం భావించాలి.
అంటే ఇప్పుడు ఇందులో నా కుమార్తె కూడా ఉందని చెప్పి చెప్పకనే చెబుతున్నాడు అతను. ఇవన్నీ కూడా రేపు వాళ్ళు విచారణ సంస్థలు అవన్నీ బహిర్గతం చేసేసి న్యాయస్థానానికి సమర్పించినప్పుడు ఎవరెవరు బాధ్యులు వాళ్ళందరినీ అదుపులో తీసుకుంటారు, వాళ్ళ శిక్షలు పడతాయి అని అయితే మనం భావించాలి.
Okay, thank you sir.